Hi everyone, welcome to Yes Competitive Exams Library. నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత నాగమణి రెడ్డి అండి, అలాగే తెలుగు ఫ్యాకల్టీ. మరి ఇక్కడ ముఖ్యమైన అప్డేట్స్ ఏంటి సార్ అంటే, మరి టెట్ అలాగే డిఎస్సి సంబంధించి చాలా ముఖ్యమైన అప్డేట్ గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. మరి అంతకంటే ముందుగా మరి డిఎస్సి ప్రిపేర్ అవుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి మన తెలుగు మెటీరియల్ అలా కంటెంట్ గ్రామర్ ఒక పుస్తకంలో ఉంటుంది, తెలుగు మెథడాలజీ అనేది ఇంకొక పుస్తకంలో ఉంటుంది, తెలుగు ప్రశ్నలు లేదంటే తెలుగు బిట్ బ్యాంక్ అనేది సపరేట్గా మీకు బుక్స్ అన్ని కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఒకవేళ కావాల్సిన వాళ్ళందరూ కూడా మన నెంబర్కి అయితే కాల్ చేయండి. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే సైకాలజీ బిట్ బ్యాంక్ అందులో ఉంది. అండ్ ఓన్లీ ఎస్జిటి వాళ్ళకండి. సో ప్రత్యేకంగా ఎస్జిటి వాళ్ళ కోసం మాత్రమే ఈ బుక్ అండి. మరి ఏంటి సార్ అంటే ట్రై మెథడ్స్, అలాగే ఇంగ్లీష్ మెథడ్, అలాగే తెలుగు మెథడ్, ఈ ఐదు మెథడ్స్ కలిపి మనము బిట్ బ్యాంక్ రిలీజ్ చేయడం జరిగిందండి. సో చాప్టర్ వారీగా మీకు చాలా అత్యద్భుతంగా ఈ బిట్ బ్యాంకులు అనేవి కూడా మీకు అందుబాటులో ఉన్నాయండి. మరి కావాల్సిన వారు మనకైతే కాల్ చేయండి. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే మరి స్కూల్ అసిస్టెంట్ తెలుగు వాళ్ళకి సో నిన్నటి రోజు నుంచి అంటే జూన్ 30 తేదీ నుంచి ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యాయండి. ఎస్జిటి వాళ్ళకి సంబంధించి జూలై 5వ తేదీ నుంచి మనము ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ చేస్తున్నాం మన యాప్లో. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే మరి ఇక్కడ మీకు ఏ ఎగ్జామ్ అయినా ఎన్నిసార్లు రాసుకునేటువంటి అవకాశం అయినా కల్పిస్తున్నామండి. సో మామూలుగా అయితే ఒక ఎగ్జామ్ ఒకసారి కాకుండా మరి అన్నీ ఒకే ఎగ్జామ్ మీకు నచ్చిన సార్లు మీరు ఒక 5-6 సార్లు 10 సార్లు ప్రాక్టీస్ చేసుకునే విధంగా మీకు అవకాశం కల్పిస్తున్నాం. అండ్ ఏంటి సార్ అంటే బయట నుండి యాప్లో 10 ఎగ్జామ్స్ పెట్టి 1000, 2000 ఇలా తీసుకున్నామండి. బట్ మనం అలా కాకుండా జస్ట్ మనము 500 రూపీస్తోనే 50 ఎగ్జామ్స్ పెట్టి మీకు డిఎస్సి వరకు సర్వీస్ కూడా ఇవ్వడం అనేది జరుగుతుందండి. మరి మన మెటీరియల్స్ కావాల్సిన వాళ్ళు మన నెంబర్కి అయితే కాల్ చేయండి, 6300878497. అలాగే అకాడమీ టెక్స్ట్ బుక్స్ అండి, అంటే థర్డ్ క్లాస్ నుంచి మనకు 10th class text books కావాలన్నా మన నెంబర్కి అయితే కాల్ చేయండి. మరి ఏంటి సార్ ఇక్కడ నేడు టెట్ నోటిఫికేషన్ ఇచ్చారు. మరి 4వ తేదీ నుంచి దరఖాస్తుల స్వీకరణ, వారంలో mega dsc ఇచ్చారండి. మరి మన రాష్ట్రంలో mega dsc నిర్వహించబోతున్న నేపథ్యంలో మరి టెట్కు ప్రభుత్వం సోమవారం నోటిఫికేషన్ విడుదల చేయనుంది. మరి పాఠశాల విద్యాశాఖ www.csc.ap.gov.in వెబ్సైట్లో దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మంగళవారం అయితే అందుబాటులో ఉంచినట్లు ఈ శాఖ కమిషనర్ సురేష్ కుమార్ ఆదివారం తెలిపారండి. మరి 3వ తేదీ నుంచి 16వ తేదీ వరకు దరఖాస్తుల రుసుం చెల్లించేందుకు అవకాశం కల్పించనున్నారు. మరి 4వ తేదీ నుంచి 17 వరకు దరఖాస్తులు అయితే స్వీకరించనున్నారండి. మరి ఆగస్టులో టెట్ నిర్వహించే అవకాశం అయితే ఉంది. మనం ఎప్పటి నుంచో చెప్పుకున్నట్లు ఆగస్టు చివరిలో కానీ సెప్టెంబర్ మొదటి వారంలో మొదట్లో కానీ మనకు టెట్ ఉంటుందని చెప్పుకున్నామండి. మరి అనుకున్న విధంగానే ఇంచుమించు అదే విధానంలో మనం ఇక్కడ టెట్ ఎగ్జామ్ కూడా నిర్వహించబోతున్నారు. Okay, clear. మరి మెగా డిఎస్సికి సంబంధించి వారం రోజుల్లో ప్రత్యేక ప్రకటన విడుదల చేయనున్నారు. మరి టెట్కు డిఎస్సికి సంబంధించి ఖచ్చితంగా 30 రోజులు పైగానే వ్యవధి ఉండే విధంగా ఇక్కడ ప్రణాళిక కూడా సిద్ధం చేస్తున్నారండి. మరి పరీక్ష అనేది ఏ విధానంలో ఉంటుంది సార్ అంటే కంప్యూటర్ ఆన్లైన్ విధానంలో, అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో మనకి ఇక్కడ ఎగ్జామ్ అనేది కూడా ఉండబోతుంది. మరి వైకాపా ఎన్నికల డిఎస్సి రద్దు అనేసి ఇచ్చారంటే మరి వైకాపా ప్రభుత్వంలో వచ్చినటువంటి 6100 పోస్టులు వచ్చినటువంటి ఆ డిఎస్సి నోటిఫికేషన్ రద్దు చేసి ఉత్తర్వులు ఇచ్చిందండి. మరి ఈ మేరకు జీవో నెంబర్ 256ను పాఠశాల విద్యాశాఖ విడుదల చేసింది.
మరి రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే మనకు అంటే ఒక వారం రోజుల్లోనే 16,347 పోస్టులతో mega dsc ఇవ్వనున్న నేపథ్యంలో అరకొరగా పోస్టులతో వైకాపా ప్రభుత్వం ఇచ్చిన పాత నోటిఫికేషన్ను ప్రస్తుతం రద్దు చేసి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రాగానే సీఎం చంద్రబాబు తొలి సంతకం mega dscపై చేసిన సంగతి తెలిసిందే అంటూ మన ఇక్కడ వార్తాపత్రికలు అయితే రావడం జరిగిందండి. సో ఇది మనకు సంబంధించినటువంటి ముఖ్యమైన అప్డేట్ అండి. సో మన వీడియో కనుక మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎవరికైనా సరే మెటీరియల్స్ కావాల్సిన అందరూ కూడా మన నెంబర్కి అయితే కాల్ చేయండి.